హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. సండే స్పెషల్ ఏమేం చేసుకున్నారు ఏంటండి? మాదైతే చికెన్ తెచ్చారు ఈరోజు. మార్నింగ్ చపాతీ చికెన్ కర్రీ అయితే చేశాను, తినేసాము. మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే మా పాప అయితే చికెన్ బిర్యానీ కావాలంటుంది. మా వారు ఏమంటే బిర్యానీ అంటే పెద్ద ఇష్టపడరు, చికెన్ కర్రీ కావాలంటున్నారు. అందుకని ఆ ఉండే చికెన్నే కొంచెం కొంచెం బిర్యానీలోకి కొంచెం అయితే కర్రీ చేసి రసం పెట్టేసి వైట్ రైస్ కూడా చేసేసానండి. ఇంకా బిర్యానీకి తమ్లాగా వేద్దామని చెప్పి ఇలాగా రైస్ అయితే ఉడకబెడుతూ ఉన్నాను. ఇదైతే గ్రేవీ కొంచెం ఎక్కువే వేసానండి, బాగుంటుందని. ఇదంతా తీసి ఇలా వేసేద్దాం బాగా. మరీ ఎక్కువగా ఉడకముందే వేసేసేయాలి. కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది నాకైతే. సండే వస్తేనే చాలండి, ఎంత కష్టమైపోద్ది అంటే అంత కష్టమైపోద్ది. పనులన్నీ లేట్ అయిపోతాయండి. రోజు అయితే 8కి 8:30 కల్లా వంట టిఫిన్ మొత్తం అయిపోతాయి. ఈ రోజు అయితే 12:30, 11 కూడా అయిపోతుందండి, చెప్పలేము. అంత ఎక్కువ టైం పట్టేస్తుంది, ఎందుకో తెలియదు. ఇంకా అప్పటికప్పుడు చేశాను కాబట్టి ఫ్రై ఆనియన్స్ అవన్నీ అయితే ఏమీ లేదండి. సింపుల్గా ఇలా అయితే చేసేస్తున్నాను, తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి. మళ్ళీ లేట్ అయిపోతుంది అన్నీ పెట్టుకుంటే అని. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలాగా వంపేసుకున్నామండి. అంతా దీంట్లో వేసేసి ఒకసారి తమ్మంటే మామూలుగా ఆవిరి పెట్టేస్తే బాగా ఉడికిపోతుందండి ఇది. సిమ్లో పెట్టేసి ఒక 5-10 నిమిషాలు కానీ అలాగే వదిలేసామనుకోండి. బాగుపడుతుందా ఏమన్నా లైటింగ్ గీటింగ్?
చెప్పు.
అందరూ ఈ గిన్నెలు బాగాలేవు, కొంచెం కుండ పాత్రలు తెచ్చుకోండి, నాన్ స్టిక్ తెచ్చుకోండి అంటున్నారు. కానీ ట్రై చేస్తానండి, మాకుండే చూపిస్తున్నాను నేనైతేను. కానీ మా మంచి కోసమే చెప్పారు, కామెంట్ చేశారు. డైరెక్టర్గా కూడా కొంతమంది అయితే చెప్పారు. Thank you so much అండి. ఇలాంటివి ఏమైనా మీకు తెలియనివి, నాకు తెలియనివి ఏమైనా తప్పు మిస్టేక్స్ ఏమైనా చేస్తుంటే ప్రతి ఒక్కరూ చేస్తూనే చెప్తూనే ఉండండి నాకు. నేనేమైనా తప్పు చేస్తే ఈసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ కుండ పాత్రలు కానీ నాన్ స్టిక్ కానీ తీసుకుంటానండి. మా ఊర్లో అయితే ఇప్పుడు మాకైతే దొరకవు ఇక్కడ. మేము నెల్లూరు వెళ్ళినప్పుడు, అల్లూరు వెళ్ళినప్పుడు అయితే తీసుకోవాలి. ఇంకా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే తీసుకుంటాము. ఎంతకంత అన్నీ ఒకసారి కాకపోయినా ఒక్కొక్కటిగా అయితే కొనుక్కొని స్టోర్ చేసుకుంటాను. స్టవ్ దగ్గర పెట్టుకునే దానికి అవి చూడటానికి కూడా బాగుంటాయి. వాళ్ళు చెప్పింది కూడా మంచి ఐడియాను. కానీ దానికైతే ఈ కరివేపాకు తెచ్చుకునేదానికి ఈరోజు చాలా కష్టం అయితే పడ్డామండి. దగ్గరలో కరివేపాకు ఎక్కడా లేదు. ఎక్కడన్నా ఉన్నా కానీ మంగళవారాలు, ఆదివారాలు, శుక్రవారాలు కరివేపాకు కొయ్యబాకండి అమ్మా అని అంటున్నారు. ఏం చేస్తామండి, అక్కడ కొంచెం దూరంగా వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాను కదా, తాంబూలం అలా వేయటానికి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి తీసుకొని వచ్చారు ఈరోజు కరివేపాకు. చూడండి ఫ్రెష్గానే ఉంది, కానీ 2 రోజులకు అయిపోతుంది. ఇంకా ఈ కర్రీ అండి, ఈ కర్రీ ఎప్పుడైనా చూస్తున్నారా మీరు? ఇంటి దగ్గర నుంచి మా అమ్మమ్మ అయితే పంపించింది చేపలు. మొన్న మాకైతే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారండి, సముద్రంలో పడ్డాయని. చింతాకు పొడి వేసి అయితే చేసిందంట. ఇది టేస్ట్ ఎలా ఉంటుందో ఏందో చూడాలి. చిన్న చిన్న చేపలు అయితే చింతాకు పొడిలో వేసుకుంటే చాలా బాగుంటాయి. మామూలుగా అయితే పులుసు పెట్టుకోవచ్చండి, బాగుంటాయి అని చెప్పారు, కానీ ట్రై చేయలేదు. రైస్ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి చూద్దాము. చూడటానికైతే ఇలా ఉంది చూడండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తున్నారా చింతాకు పొడిలో వేసి చేపలు? చింతాకు పొడి తినున్నానండి. ఇంకా చింతాకు పొడిలో కూడా రొయ్యలు, వెండి రొయ్యలు అలా ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని దంచుకొని పొడిగా చేసుకొని తింటారు. కానీ కర్రీ అయితే ఈరోజు వచ్చింది. రైస్లో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, అన్నీ అయితే తెచ్చేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాము. చికెన్ బిర్యానీ అండి ఇది. ఇంకా టమోటా రసము, వైట్ రైస్ కొంచెం చేశానండి. అంటే బిర్యానీ తినిన తర్వాత కొంచెం వైట్ రైసు రసం వేసుకో తింటారు కాబట్టి. ఇంకా చింతకాయ కూర అండి ఇది. చూద్దామండి టేస్ట్ ఎలా ఉందో ఏందో ఒకసారి ట్రై చేసి చూద్దాము. ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, కానీ అవి చిన్నవి పక్కీలు అంటారు కదా, వాటితో ట్రై చేసాము. వీటిలో అయితే ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎలా ఉంటుందో ఏందో అండి, కొంచెం చూద్దాం. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం చూద్దామా ఎలా ఉందో. కాలిపోతుంది, వేడి వేడిగా ఉందండి బాగా అన్నము. బాగుందండి, పుల్ల పుల్లగా కార కారగా బాగుంది కర్రీ, తినొచ్చు. చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ఈ చింతా కర్రీ ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. Okay, thank you for watching. Bye bye.